హలో అండి, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. టైం 6 అయింది. నేను 5:30కే లేచాను, కానీ టైం అయితే ఇప్పుడు 6 అయింది. కరెక్ట్గా 6 అయింది చూడండి. 5:30కే లేచాను. ఈరోజు సోమవారం. నేను ఈరోజు ఏమేం పనులు చేస్తాను ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తానండి. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. క్లీనింగ్ స్టార్ట్ చేయాలి, ఆంటీ రాదు కదా, అందుకనే ఇంకా ఎర్లీగా లేచాను. 5:15కే లేద్దాం అనుకున్నా, కానీ ఇంకా నాకు అసలు కళ్ళు మూసిపోతున్నాయి అనమాట. కొంచెం నిన్న ఫీవర్ లాగా అనిపించి వేడి నీళ్ళు పోసుకున్నాను. ఇంకా అందుకని ఫుల్ చెమటలు, ఫుల్ వేడి ఉందన్నమాట. ఇంకో అన్నం వండుతున్నాను, అన్నం వండేస్తున్నాను, కోడిగుడ్డు ఉడకబెడుతున్నాను, బెండకాయల పులుసు చేద్దామని చెప్పి బెండకాయల్ని నానబెట్టాను. అంటే నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టాను. ఇవేమో బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. సో ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసేయాలి. ఇవి క్లిప్స్ రాత్రి దాని మీద మేడ మీద ఆరేసాను కదా బట్టలు. యాక్చువల్గా మిక్సీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. మీకు కనిపిస్తుందా? ఇక్కడ అన్నీ పెడతాను. క్లిప్స్ వేసే గిన్నె ఇదన్నమాట. కొన్ని క్లిప్స్ ఉంటాయి, ఎందుకంటే నేను ఎక్కువ మేడ మీద ఆరేయను కాబట్టి. ఇంగో ఇలా పెడతా ఇక్కడ. సో ఏం చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను మండే రోజు, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ మట్టుకి చేయడం మర్చిపోకండి. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. Let's get into the video.
నేను ప్రతిరోజు కంపల్సరిగా థైరాయిడ్ మందులు వేసుకోవాలి. వేసుకోకపోతే నాకు ఒక 2 డేస్ వేసుకోలేదంటే థర్డ్ డేకి నాకు చాలా డిఫరెన్స్ తెలిసిపోతుంది. First thing weakness, second thing నరాలు నొప్పులు వచ్చేస్తాయి. అదేంటో నాకు తెలీదు. నేను థైరాయిడ్ మందులు అంటే థైరాయిడ్ దగ్గర ఆ డాక్టర్ దగ్గర చూపించుకోకుండా చాలా ఏళ్ళు అయ్యింది. నేను ఎప్పుడు థైరాయిడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సాటర్డే రోజే వెళ్తాను. ఈసారి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. మ్యాక్సిమం కొంచెం త్వరగానే వెళ్ళాలి అని అనుకుంటున్నా. ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ ఎక్కువ డిసీజెస్ వస్తాయి అని నా ఫీలింగ్. సో వెళ్ళాలి. ఇల్లు క్లీన్ చేసాను ఈరోజు. జస్ట్ 1 hour 15 మినిట్స్లో తుడిసేసాను. ఇంకో బయట ముగ్గు కూడా వేసేస్తున్నాను కదా. యాక్చువల్గా నేను ఇక్కడ తుడిసేటప్పుడు ఆంటీ వచ్చిందనమాట. టైం 7:15 అయింది. నేను తుడిసేసుకున్నానమ్మా ఇంకొద్దులే అని అంటే పాపం వెళ్ళిపోయింది. జ్వరం తగ్గిందంట, గ్లూకోజ్ లెక్కిచ్చారంట.
ఇంకా అందుకని బాగా వీక్ అయిపోయాను, లేవలేదు, అందుకే రాలేదు అని చెప్తుందనమాట. మరి వచ్చేది ఉంటే ముందరే ఫోన్ చేయొచ్చు కదమ్మా, నేను కొంచెం లేట్గా లేసేదాన్ని, శనివారం ఆదివారం అస్సలు రెస్ట్ లేదు నాకు, ఇంట్లో పనే చేసుకున్నాను అని అంటే, ఎందుకు చేసుకున్నావు, నేను వచ్చి చేద్దును కదా అంటుంది. నీకోసం వచ్చే వారం వరకు ఆగాలా అని అడిగాను నేను. ఇంకా ముగ్గు కూడా పెట్టేసిన తర్వాత ఈరోజు అయితే బెండకాయ పులుసు చేస్తాను. ఇందాక బెండకాయలు నానబెట్టాను ఉప్పు నీళ్ళల్లో అని అన్నాను కదా. యాక్చువల్గా ఇంట్లో కూడా అంతా క్లీన్ చేస్తాను కాబట్టి ఇంకా ఇంట్లో నాకు కూరగాయలు కట్ చేయడం అది ఇష్టం ఉండదన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఆరు బయట మనకి కార్ ఇక్కడ మనకి వాష్ ఏరియాలో గ్రిల్ మీద రాళ్ళు ఉంటాయి కదా, అది నేను ఎప్పుడు కడుగుతూ ఉంటాను అనమాట. సో దాని మీద పెట్టి కూరగాయలు కట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇలా కట్ చేస్తే ఒక పక్కన ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, ఇంకొక పక్కన చుట్టుపక్కల ఉన్న సౌండ్స్ అన్నీ వినిపిస్తాయి. ఇంకొకటి బేసిక్ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఎక్కువ వెలుతురు ఉంటుంది అనమాట, గాలి కూడా ఎక్కువ ఉంటుంది. సో ఉల్లిపాయలు ఇది చాలా పవర్ఫుల్ ఉన్నాయి. లోపల కోసామంటే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, అదే బయట కోసామనుకోండి అంత నీళ్ళు రావు అని నా ఫీలింగ్ అనమాట. ఊరుల్లో అయితే కత్తిపీటతో కోస్తాం కదా, ఇప్పుడేమో చాకులతో కోసుకోవాల్సి వస్తుంది. నాకు కత్తిపీటతో కోయడం అంటే కూడా ఇష్టం, కానీ ఏ పని చేసినా నేను లేట్గానే చేస్తానులేండి, చాలా సానుగా చేస్తానన్నమాట. బెండకాయ పులుసు చేస్తున్నాను. యాక్చువల్గా శ్రీదేవి నాకు ఈరోజు కమెంట్ చేసింది, అక్క నాన్ స్టిక్ ప్యాన్లో వండుతున్నావు కదా నువ్వు, స్టీల్ గరిటె కాదు వుడెన్ గరిటె వాడు అని చెప్పి. శ్రీదేవి నేను వెయిట్ చేస్తున్నాను ఇవన్నీ మార్చేసి స్టీల్ ఐటమ్స్ తీసుకుందాము అని చెప్పి. తప్పకుండా వుడెన్ స్పూన్స్ ఏవైతే ఉంటాయో గరిటెలు అవి తీసుకుంటా డెఫినెట్గా. కూర పొయ్యి మీద వేసేసి వచ్చిన తర్వాత ఇది స్ప్రే గుర్తుందా మీకు? నేను ఎకో బాస్కెట్ స్టోర్కి వెళ్ళాను, అక్కడ తీసుకున్నాను అనమాట. మీకు ఆ టైంలో కూడా చూపించాను నేను ఏమేమి తీసుకున్నాను అనేది. ఇది న్యాచురల్ రూమ్ స్ప్రే లెవెండర్, నాకు చాలా ఇష్టమైన వాసన అనమాట ఇది. ఇంకా ఇంట్లో హాల్లో బెడ్రూమ్లో ఇలాగా స్ప్రే చేస్తున్నాను అనమాట. లెవెండర్ క్యాండిల్స్, సెంటెడ్ క్యాండిల్స్ కొంటాను, లెవెండర్వి రూమ్ స్ప్రేలు తీసుకుంటాను. ఎక్కువ ఓడోనిల్స్ నాకు లెవెండర్ ఫ్లేవర్తో రావాలి, ఆ స్మెల్తో అనుకుంటాను, అలా అనుకుంటాను అనమాట. లెవెండర్ వాసన చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి లెవెండర్ అంటే ఇష్టమో చెప్పండి. ఇదిగో వంట చేస్తున్నాను నేను, మీకు ఈరోజు ఒక చిన్నది చూపిస్తాను క్లిప్పింగ్ అంతే. యాక్చువల్గా మొన్న గులాబీ మొక్కని మొత్తం బోడి దానిలాగా చేసేసాను కదా. ఇప్పుడైతే వర్షం కూడా పడుతుంది. అంటే శనివారం ఆదివారం కూడా వర్షం పడింది. కారిడార్లోకి, సారీ కారిడార్ అంటున్నా, బాల్కనీలోకి వర్షం పడుతుంది అనమాట. మొక్కకు చూసారా ఎన్ని చిగుర్లు వచ్చినాయో. కట్ చేసేసాం కదా మొత్తం. చిగుర్లు అయితే చాలా బాగా వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఇది మళ్ళీ ఎదిగిపోతుందేమో, ఏం చెయ్యాలి అని కూడా ఆలోచిస్తున్నా. నిజం చెప్పాలంటే ఏ కలర్ పువ్వులో కూడా నాకు తెలియదు ఇది. నేనైతే ఆరెంజ్ ఏమో అనుకుంటున్నాను. హైబ్రిడ్ గులాబీ అన్నమాట. ఇంగో కనకాంబరాలు ఎంత బాగున్నాయో. దీనికి కూడా ఒకటి కర్ర పెట్టాలి మధ్యలో. కానీ ఈ కుండీలో చిన్న చిన్న మొక్కలు ఉన్నాయన్నమాట. మనం కర్ర పెడితే అవి చచ్చిపోతాయనే భయంతో కూడా కర్ర పెట్టట్లా. అందుకే ఎటు పడితే అటు వంగిపోయి ఇలా భలే పువ్వులు పూస్తున్నాయి అన్నమాట ఇవి. ఈ కనకాంబరం మొక్క చాలా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేసింది. మొన్న చెదమందు కొట్టాను అని చెప్పాను కదా శనివారం నాడు. చెదమందు కొట్టిందంతా వేస్ట్ అయిపోయిందండి. 2 సార్లు వర్షం పడింది. ఆ వర్షంకి మొత్తం పోయి ఉంటుంది ఆ చెదమందు power.
Hi, get ready with me. యాక్చువల్గా ఇప్పుడు నేనైతే ఆఫీస్కి వెళ్తున్నాను. టైం 8:20 అయింది. ఇది మండే రోజు అనమాట. ఈ టాప్ వేసుకున్నాను. నేను ఎలా డ్రెస్సింగ్ చేసుకున్నాను అనేది లాస్ట్లో పెడతాను చూడండి. ఇప్పుడు నేను ఆఫీస్కి ఎలా వెళ్తాను, ఎలా రెడీ అవుతాను అనేది మీతో షేర్ చేస్తాను. ఫ్యాన్ తిరుగుతుంది ఏమనుకోవద్దు, చాలా వేడిగా ఉందన్నమాట యాక్చువల్గా. ఇదిగో ఫస్ట్ అయితే టోనర్ కాదు ఇది, రోజ్ వాటర్. రోజ్ వాటర్ వేసుకుంటాను, రోజు వేసుకుంటాను ఇది. ఇది వేసుకుంటే నాకు కొంచెం ఎందుకో ఫ్రెష్గా స్మెల్ కూడా మంచిగా వస్తుంది అనే ఫీలింగ్ అనమాట. జస్ట్ గమ్ముని ఆరిపోవాలి అని అనుకుంటే ఇలా ట్యాప్ చేస్తాను. నాది బాగా డ్రై స్కిన్, డ్రై స్కిన్ కాదు ఒకప్పుడు జిడ్డు ముఖమే, కానీ ఏంటో ఈ మధ్యన డ్రై అయిపోతుంది బాగా. అందుకని చెప్పి నివియా సాఫ్ట్ ఇది రాసుకుంటాను అనమాట. ఇది కంపల్సరిగా రాస్తా. ఇది రాస్తే ఏంటంటే కొంచెం క్రీమీ క్రీమీగా జిడ్డు జిడ్డుగా అలా అనిపిస్తుంది. లేదు అని అంటే ఇలా అంటే మరకల మరకల్లాగా కనపడుతుంది అనమాట. మేబీ హైదరాబాద్ వాటర్ ఏమో అది. బాడీకి కూడా అంతే, మనం లోషన్ రాసుకోలేదనుకోండి చాలా చండాలంగా అయిపోతాయి. కాళ్ళు కూడా అంతే. హైదరాబాద్ నీళ్ళే అంత సున్నం నీళ్ళు అనమాట ఇవన్నీ. క్రీమ్ అయితే రాసుకుంటున్నాను. ఇది మంచిగా రాసేసుకుని ఆ తర్వాత వికో టర్మరిక్ అప్లై చేస్తాను అనమాట. జుట్టు ఎలా ఊడిపోతుందో తెలుసా,
నేను ఆ గోట్ మిల్క్ షాంపూ ఉంది కదా, అది వాడుతున్నప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఊడిపోతుంది. నిజం చూసారా, అసలు ఎక్కువ ఎక్కువ ఊడిపోతుంది. ఆ గోట్ మిల్క్ షాంపూ మాట దేవుడు ఎరుగు, కానీ జుట్టునంతా కోల్పోయాను నేనైతే. నా చిన్నప్పుడు మా అమ్మ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకోమని చెప్పేది అనమాట. మనకు అసలు అలాంటి ఏం ఒళ్ళొంగో వెళ్ళిపోతామే. బేసిక్గానే నాకు చదువు రాదు, బస్సు వెళ్ళిపోతుంది, లేకపోతే మా హోమ్ స్కూల్కి రీచ్ అవ్వలేం టైంకి, స్కూల్కి రీచ్ అవ్వకపోతే బయట నుంచే పెడతారు ఇవన్నీ అనమాట. అప్పుడు మా చిన్నప్పుడు చిలక గోరింక అని బస్సులు ఉండేవి. ఒకటి ఇటు వెళ్తే ఒకటి ఇటు వెళ్ళేది, మేము ఇటు వెళ్ళేదానికి ఎక్కాలి. మళ్ళీ మిస్ అయిందంటే మళ్ళీ ఇటు వెళ్ళి ఇటు వెళ్ళే వరకు ఆగాలన్నమాట. అందుకని నేను ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకోకుండా వెళ్ళిపోతే వెనక్కి కేకేసి మరీ ఫెయిర్ అండ్ లవ్లీ రాయిపించి అప్పుడు పంపించేది. ఆ ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకోకపోతే తిట్టేదన్నమాట మా అమ్మ. ఏంటో కొన్ని కొన్ని ఇలా గుర్తుండిపోతాయి కదా. ఇదిగో వికో టర్మరిక్, నేను ఎప్పుడు ఇదే రాసుకుంటానండి. వేరే వేరేవి ఏమన్నా రాసుకున్నా కానీ నా ముఖం బేసిక్గానే నాకు మూతి చుట్టూరు పిగ్మెంటేషన్ లాగా బ్లాక్గా ఉంటుంది, ప్లస్ ఎక్కువ మొటిమలు అవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసే వికో టర్మరిక్ ఎప్పటి నుంచో ఇంక ఇదే రాసుకుంటున్నాను అనమాట. ప్రతి అకేషన్కి నేను ఇలాగే రెడీ అవుతాను. నైట్లో కనుక మనము విటమిన్ సి సిరమ్ ఉంది కదా, గార్నియర్ వాళ్ళది, అది రాసుకుంటే మంచి రిజల్ట్ ఇస్తుంది నాకు. ఫెయిర్ అండ్ లవ్లీలో అవి రాసుకోను కానీ వీకో టర్మరిక్లో పసుపు ఇలాంటివి ఉంటాయి కదా, అందుకోసం వీకో టర్మరిక్ ఎక్కువ రోజుల నుంచి ఒక 2 ఇయర్స్ నుంచి అనుకుంటా కంటిన్యూస్గా ఇదే వాడుతున్నాను. అయిపోయింది కదా, ఇలా అన్నమాట. జిడ్డుగా లేకుండా డ్రైగా లేకుండా ఇలా ఉంటుంది. ఇప్పుడు నాకేంటో అది అలవాటు, నేను మెరూన్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కదా, మెరూన్ కలర్ బొట్టే పెట్టుకుంటాను. ఇంగో మొన్న మా లౌకి అమ్మ ఇదంతా తీసేసి నోట్లో పెట్టేసుకుంది నాన్నగారి ఫంక్షన్ అప్పుడు. మా చిన్నక్క అలా తీసింది అనమాట. దానికి పిల్లలు కదా పడబోసింది అది. దానికి ఆటలాగా ఉంది ఈ చూస్తే, చిన్న చిన్న బొట్లు కదా ఏంటో అనుకుంటుంది అది కూడా. అదట్టు ఇంత డబ్బాలోనే ఉంటది ఈ బొట్లు కూడా. మెరూన్ కలర్ బొట్టే పెట్టుకుంటున్నాను.
అంతే, ఇదే. ఇంక మొఖానికి ఏం రాసుకోను, బొట్టు సరిగ్గా ఉందా లేదా అని చూసుకుంటున్నా, ఇంతే అనమాట. ఇప్పుడు జుట్టుని నేను ఒక పిక్చర్ యాడ్ చేస్తాను పక్కన చూడండి. అది అలా వేసుకోవాలని నాకు కూడా ఆశ, కానీ నాకు అంత సీన్ లేదు, నాకు రావు, ఒకే ఒక్కటి వేసుకుంటాను నేను. మా అమ్మ అయితే ఇటు ఇటు తీసి మధ్యలో అల్లి అలా జడేసేది అనమాట. చిన్నప్పుడు కొంచెం పెద్ద జుట్టే ఉండేది, ఇప్పుడు మరీ ఇంతే ఉంది. సో నేనైతే చాలా సింపుల్గా వేసేసుకుంటాను. మోర్ ఓవర్ నాకు టైం అయిపోతుంది కదా. ఈ మధ్యన ఈ బనానా క్లిప్ పెట్టుకుంటున్నా, చాలా మంచిగా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది అనమాట. ఇది పెట్టేస్తా. ఇంకా జుట్టు మొత్తం ఊడిపోతుంది, రాలిపోతుంది ఆ పిచ్చి షాంపూ వల్ల. అదేమో చాలా డబ్బులు పెట్టుకున్నాను, దాన్ని వదిలేత్తం ఇష్టం లేక రాసుకుంటున్నా. అది పోయే ఇది, అది పోతుందని ఫీల్ అయితే ఇది పోతుంది, ఇది పోతుందని ఫీల్ అయితే అది పోతుంది. కోడిగుడ్లు గట్టా తింటున్నాను కదా, చూడాలి. ఏమో నిన్న మా వదిన అంటుంది తెల్లబడ్డావు అని, క్యారెట్లు తింటున్నాను అని అంటుంది. క్యారెట్ కీరా తింటున్నాను ఈ మధ్యన ఎక్కువగా. బ్రేక్ఫాస్ట్ కంటే కూడా నన్ను అడిగితే అయ్యే నయమండి బాబు. చిక్కు తీసేసుకున్నాను కదా, నాది బేసిక్గా కర్ల్స్ ఉంటాయి కింద, పైన కొంచెం పర్వాలేదు కానీ కింద కొంచెం ఎక్కువ కర్ల్స్ ఉంటాయి. నాకు నా జుట్టు అంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ తప్పదు. జస్ట్ ఇలా దూతాను, ఇలా తీస్తాను, ఇలా పెట్టుకుంటాను, అంతే. సింపుల్ నా జుట్టు ఇది. నాకు మా దీపు అంటది, అత్తయ్య నీకు నాని ఫంక్షన్ అప్పుడు ఆ జడేస్తాను ఈ జడేస్తాను అని చెప్తుంది. వెనక్కి తిరిగి చూపిస్తాను చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. కనిపించిందా? ఇలా ఉంటుంది. చాలా సింపుల్గా పెట్టేసుకుంటాను నేను జుట్టుని. సో ఇప్పుడైతే క్రీమ్ రాసుకుందాం. జుట్టు చాలా ఊడిపోయింది కదా, అదంతా ఫస్ట్ ఒక చోట పెట్టాలి, లేకపోతే గాలికి ఎగిరిపోద్ది. యాక్చువల్గా కాఫీ కూడా తెచ్చుకున్నా ఇక్కడికి. టైం నేను బేసిక్గానే చల్లారిక తాగుతా, నాకు కాఫీ అంటే భలే ఇష్టం. మా చిన్నప్పుడు నేను చెప్పాను కదా మీ అందరికీ, మా ఇటు వాళ్ళ ఇంటికాడే మా దుకాణం అంతా. సో మా అమ్మమ్మ ఇంత గ్లాసుడు తాగేది, నేను ఎస్పెషల్లీ నేను తిండిపోతుంది అనమాట. నాకు కావాలి నాకు కావాలని చంపితే లాస్ట్లో ఎంత ఇచ్చేవాళ్ళు. అసలు ఎంత ఊరిచ్చి ఊరిచ్చి తాగేదాన్నో తెలుసా కాఫీ. మా అమ్మమ్మ వాళ్ళు కాఫీ తాగేవాళ్ళు అప్పట్లో.
నెక్స్ట్ నివ్యా చెప్పాను కదా, ఇలా అన్నాం అనుకోండి ఏదో గీత పడిపోద్ది, తెల్ల మచ్చలాగా పడిపోద్ది. కానీ అది ఏంటంటే సున్నం నీళ్ళు కదా, అందుకని చెప్పి అది పడిపోద్ది అనమాట. అందుకనే ఇది రాసేయాలి, ఒక ఏమంటారు సున్నం వేసినట్టు ఇది రాసేసుకున్నాం అనుకోండి ప్రశాంతంగా ఉంటుంది అనమాట. రాసేయాలి ఇంక ఇలాగా. ఇది వరకు అంటే కరోనా ముందర వరకు మాకు డెస్క్టాప్స్ ఉండే అనమాట ఆఫీస్లో. అప్పుడు కంపల్సరిగా చెయ్యి ఇలా ఇలా పెట్టేదాన్ని. ఇలా పెడితే ఇక్కడ ఇక్కడ చూసారా నల్లగా, ఈ మధ్యనే తగ్గుతుంది. ఇప్పుడు అన్ని ల్యాప్టాప్స్ అయిపోయినాయి కదా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, దాని గురించి ఇక్కడంతా నల్లగా అయిపోయింది అనమాట. యాక్చువల్గా నాకు ఇక్కడ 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 చిన్న చిన్న మొటిమల్లాగా వస్తాయి. అది ఎందుకు వస్తుంది అని అడిగితే డాక్టర్ని, ఐరన్ లోపం అయితే అవి వస్తాయి, యాపిల్స్ తినాలి, సిట్రస్ ఫుడ్ తినాలి, నిమ్మకాయ నీళ్ళు ఇలాంటివి తాగుతూ ఉంటే మంచిగా ఉంటుంది, అలాంటివన్నీ పోతాయని అన్నారు. కానీ నేనైతే ఒక వారం రోజులు తింటాను, తర్వాత మళ్ళీ మామూలే. కానీ ఎగ్ కంపల్సరిగా రోజు తినాలని డిసైడ్ అయ్యా. ఇది రాస్తాను కదా చేతులకి, కాళ్ళకు కూడా రాసుకోవాలి, అది కూర్చుని రాసుకోవాలి. ఫైనల్గా ఒకే ఒకటి మిగిలింది, వాచ్ పెట్టుకోవాలి. ఇది నాకు చాలా ఇంపార్టెంట్. నేను క్యాలరీస్ బాగా కౌంట్ చేస్తున్నా ఈ మధ్యన. తిండి కూడా అలాగే తింటానులేండి. ఈ మధ్యన కొంచెం చాలా తగ్గించా తిండి. టైం 8:33 అయింది బాబోయ్, త్వరగా వెళ్ళిపోవాలి. అయిపోయింది కదా, ఇంకా దేవుడికి దీపం పెట్టుకుని ఇంకా నా బట్టలు ఏం వేసుకున్నాను అనేది చూపించి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరే మరి మళ్ళీ కనిపిస్తా, బాయ్ బాయ్.
దేవుడికి దీపం పెట్టుకుని ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, చాలా ట్రాఫిక్ ఉంటుందండి బాబు ఈ మధ్యన. నన్ను చాలామంది అంటారు, అసలు ఏంటి ఆ భాష అలా మాట్లాడుతున్నావు నువ్వు, అసలు హైటెక్ సిటీలో ఉన్నావా, జాబ్ చేస్తున్నావా అని అడుగుతారు. నేను ఇలాగే ఉంటాను, నా భాష ఇలాగే ఉంటుందండి, నేనైతే ఏమీ మారను. ఈరోజు నా డ్రెస్సింగ్ అయితే ఇదన్నమాట, బాగుంది అని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఈ టాప్స్ 1000కి 3 అనమాట. నేను అన్ని రకాల బట్టలు వేసుకుంటానండి, అది తక్కువ ఇది ఎక్కువ ఇలాంటిది ఏమీ ఉండదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి.